ఏపీలో కల్తీ మద్యం గురించి ఇప్పుడు చర్చ జరుగుతుంది అంతటా కూడా. అయితే దీనిలో కూడా ఒక భాగమయ్యి తనపై వస్తున్నటువంటి ఫేక్ వార్తలపైన మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ ఫిర్యాదు చేశారు. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ కార్యాలయంలో బుధవారం ఆయన వినతిపత్రం సమర్పించారు అక్కడ. అయితే అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ తనపై ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. జనార్దన్తో బలవంతంగా తన పేరును చెప్పించారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే లై డిటెక్టర్ టెస్టుకు నేను రెడీ అని సవాల్ చేసి రెండు రోజులు అవుతుంది. మళ్ళీ చెబుతున్నా, లై డిటెక్టర్ టెస్టుకు నేను రెడీ, చంద్రబాబు లోకేష్ గారు రెడీ అయినా అనేటటువంటి విధంగా అంటున్నారు. మరి చంద్రబాబు మరీ ఇంత దారుణంగా దిగజారిపోతారా అనేటటువంటి విధంగా ఆయన అంటున్నారు. అయితే రిమాండ్లో ఉన్నటువంటి జనార్దన్ రావుతో వీడియో రికార్డ్ చేశారు. బలహీన వర్గానికి చెందినటువంటి నన్ను జైల్లో వేయాలని చూస్తున్నారు. నేను ఎక్కడికి పారిపోలేదు. ఇబ్రహీం నడిబొడ్డున ఇబ్రహీం పట్టణ పట్టణం నడిబొడ్డున ఉండి మాట్లాడుతున్నాను. చంద్రబాబును రాష్ట్ర ప్రజలు అసహించుకుంటారు అసహించుకుంటున్నారని ఆయన నిప్పులు చెరిగారు. మరి చేయని తప్పుకు ఇట్లాగా డైవర్షన్ తీసుకుంటూ వారి పైన ఉన్నటువంటి తప్పును ఇంకొకరి పైన నెట్టడం ఆ ప్రతిపక్ష పార్టీ పైన అన్నటువంటిది సరైనటువంటిది కాదు అనేటటువంటి విధంగా ఇప్పుడు భావిస్తున్నారు ప్రజలు కూడా. మరి దీనిపైన ఏం తేలుతుందో చూడాలి. నమస్తే.